సంఘటన పర్వులో భాగంగా ఈరోజు చిన్న శంకరంపేట మండల కేంద్రానికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ సంఘటన పరువు కార్యక్రమం ఉంటుంది. ఇందులో బూత్ కమిటీల యొక్క బలోపేతానికి, బూత్ కమిటీ నిర్మాణానికి మరి పనిచేస్తూ ఉన్నాము. చిన్నశంకరంపేట మండలంలో కూడా మరి అన్ని పోలింగ్ బూత్ కమిటీలను వేయడానికి మరి ఆ పరిశీలన గురించి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. బూత్ కమిటీ, తర్వాత మండల కమిటీ, తర్వాత జిల్లా కమిటీ, తర్వాత రాష్ట్ర కమిటీ, తర్వాత జాతీయ కమిటీ. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క విధి విధానంగా ఉంటుంది. వేరే పార్టీలకు భిన్నంగా భారతీయ జనతా పార్టీలో మాత్రమే బూత్ కమిటీ అధ్యక్షులు మండల అధ్యక్షునిగా, మండల అధ్యక్షులు జిల్లా అధ్యక్షునిగా, జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షునిగా, రాష్ట్రాల యొక్క అధ్యక్షులు జాతీయ అధ్యక్షునిగా ఎన్నిక చేసే ప్రక్రియ మరి భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, మరి రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి కావచ్చు, మరి బూతు బలోపేతం చేయడానికి బూత్లో ఉన్నటువంటి కమిటీ వాళ్ళు కష్టపడి పనిచేసి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరికీ అందే విధంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలను కూడా అందరికీ వివరించే విధంగా మేము పనిచేస్తూ ఉన్నాం.